Hi everyone, uh, welcome back to our channel. Uh, yeah, we are back with uh, another video. థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! యా, ఇది యుఎస్లో thanksgiving time. Thanksgiving, Black Friday అని చాలామంది వినుంటారు కదా! So it's thanksgiving time అనమాట. ఎవ్రీ ఇయర్ నవంబర్లో వస్తాయి ఇవి. Consecutive days, like day by day ఉంటాయి. థర్స్డేని thanksgiving Thursday అంటారు. అండ్ ఈ డే రోజు స్పెషల్ ఏంటంటే turkey. బేసిక్గా thanksgiving అంటేనే thanksgiving dinner అనమాట. సో మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కడున్నా సరే ఆ, ఒక దగ్గరకు వచ్చేసి turkey కుక్ చేసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే turkey. యాక్చువల్గా నేను india లో ఆ, వీటిని ఎప్పుడూ చూడలేదు. నిప్పుకోళ్ళని చూశాను, బట్ అవి ఇవి సేమా అనేది తెలీదు. ఇందులో రెండు రకాలు ఉంటాయి మళ్ళీ, white turkey and black turkey. యాక్చువల్గా బ్లాక్ turkey తీసుకుందాం అనుకున్నాము, బట్ బ్లాక్ turkey అవైలబుల్ లేదు. సో వైట్ turkey తీసుకున్నాము. అవి కూడా లాస్ట్ త్రీ బర్డ్సే మిగిలాయి అనమాట. ఆ రోజు మొత్తం టూ హండ్రెడ్ బర్డ్స్ అమ్మారంట వాళ్ళు. turkey యూజువల్గానే పెద్దగా ఉంటుంది. యాక్చువల్గా ఇంకొంచెం చిన్నవి దొరుకుతాయి, బట్ లైక్ మేము వచ్చే టైంకి అవన్నీ అయిపోయి ఇవే మాత్రమే మిగిలాయి. ఆ, మేము తీసుకున్న ఈ turkey ట్వంటీ ఎల్బీస్ ఉందన్నమాట. Almost around like ten kgs వరకు, నైన్ టు టెన్ కేజీస్ ఉంటుంది ఒక్క బర్డ్ మాత్రమే. ఆ, ఈ turkey ని కూడా మనలాగా chicken కర్రీ చేసుకోవడం అలా కాదు, వీళ్ళు బేక్ చేసుకుంటారు, grill చేస్తారన్నమాట. ఆ బర్డ్ మొత్తాన్ని grill చేస్తారు. సో మేము ఫస్ట్ టైం వాళ్ళలాగా ట్రై చేద్దాము, లైక్ అమెరికన్స్ లాగా turkey తీసుకొని రియల్ thanksgiving dinner కోసము grill చేద్దామని చెప్పేసి ఈసారి turkey తీసుకున్నాము. చూసారు కదా, like almost four thousand five hundred rupees అయింది. అండ్ లాస్ట్ టైము మేము mutton ది దసరా దావత్ అని పెట్టాం కదా, ఇదే షాప్లో అనమాట మేకని తీసుకుంది కదా. కానీ ఈ షాప్ని ఇంప్రూవ్ చేశారు. యాక్చువల్గా మాకు ఇక్కడ చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ దొరకవు అన్నమాట. కానీ మేము ఈసారి వచ్చి చూసేసరికి చాలా షాక్ అయ్యాము. ఫ్రెష్ కోకోనట్ వాటర్ దొరుకుతున్నాయి. అండ్ ఈవెన్ చెరుకుని చూసి కూడా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ చే కోకోనట్ వాటర్ తీసేది ఒక డిఫరెంట్గా అనిపించింది అండి. అంటే కోకోనట్ వాటర్లోనే మామూలుగా మన దగ్గరైనా సరే వాటర్ తాగేసిన తర్వాత కొబ్బరి తింటాం కదా, బట్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే మన ఐస్ క్రీమ్ స్కూప్స్ తీసేది ఉంటుంది కదా, దాంతోనే కోకోనట్ తీసి ఆ గ్లాస్లోనే వేసిస్తున్నారు అన్నమాట. అరే భలే అనిపించింది యాక్చువల్గా. వాటర్ కూడా taste చాలా బాగుండే, చాలా ఫ్రెష్గా అనిపించినవి.
ఆహ్, ఈవెన్ చెరుకు రసం గూడా అప్పటిదప్పుడు అన్నమాట. లైక్ ఫ్రెష్‌గా అక్కడే డైరెక్ట్ చేసిస్తున్నారు. వాటర్ యాడ్ చేయడము, లైక్ ఇంకేం లేదు. డైరెక్ట్ రా ఆహ్, షుగర్ కేన్ జ్యూసే డైరెక్ట్ ఇచ్చేస్తున్నారు. taste మాత్రం చాలా స్వీట్‌గుండే.
Come. Wow. So you sell the bottles also? You sell the bottle also? Yeah, I need one bottle. One bottle.
So మా బర్డ్‌ని కట్ చేయడానికి, క్లీన్ చేయడానికి తీసుకెళ్లారు కదా! ఇందాక మనం చూసినప్పుడు త్రీ బర్డ్స్ మాత్రమే ఉండే కదా! సో మళ్ళీ రీస్టాక్ చేస్తున్నారనమాట. అక్కడ ఒక ముసలాయన కనిపిస్తున్నాడు కదా! అతను టర్కీలు పెంచుతాడంట. అతనిదే Truck ఇది.
No, no black turkeys.
ఆహ్, సో అతను తీసుకొచ్చాడు.
No black.
Like very organic, like chemicals అట్లా ఏమి కలపని food ఇచ్చి ఆర్గానిక్‌గా పెంచాము అని చెప్తున్నాడు. వీళ్ళు ఆల్మోస్ట్ లాస్ట్ ఫ్రైడే నుంచి అమ్ముతున్నారంట టర్కీలు. చాలా almost per day like two hundred turkeys వరకు అమ్ముతున్నారంట. సో మళ్ళీ రీస్టాక్ చేస్తున్నారు. ఇప్పుడు తర్వాత వచ్చినవి చాలా పెద్దగా ఉన్నాయన్నమాట.
<laughs> Oh my god. twenty L Bs. <laughs> twenty L B. Huh? forty. Oh my god.
అతను మేము చాలా లక్కీ, మీకు ట్వంటీ ఎల్బీ బర్డ్ దొరికింది, తర్వాత వచ్చినవన్నీ లైక్ ఫార్టీ ఎల్బీస్ ఉన్నాయి అని చెప్తున్నాడు.
Wow.
చూస్తున్నారు కదా, ఇవి అంటే ఆహ్, పెద్దగా ఉన్నాయి, బరువు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అతను అసలు లేపలేకపోతున్నాడు.
Ah. Come on, lift it, lift it with one hand.
సో, ఈలోపు మా అంటే మేము కట్ చేయమని చెప్పలేదు. ఎందుకంటే నే- మేము కూడా సేమ్ వాళ్ళలానే ఫుల్ బర్డ్‌ని grill చేద్దాము అని చెప్పేసి కట్ చేయించలేదన్నమాట. అండ్ ఇంకోటేంటంటే నేను స్కిన్‌లెస్ అడిగాను. బట్ లైక్ సేమ్ లైక్ మన chicken లాగా స్కిన్‌లెస్ ఇస్తారేమో అని చెప్పేసి. కానీ స్కిన్‌లెస్ చెయ్యరంట. అలా చేస్తే turkey బేకింగ్ సరిగ్గా అవ్వదని చెప్పేసి అలా చెయ్యరంట. సో, ఇంటికి తీసుకైతే తీసుకొచ్చాము. ఆహ్, కట్ చేసిన తర్వాత ఎట్లుంటదో చూద్దామని చెప్పేసి కొంచెం ఎక్సైట్‌మెంట్ ఉండే. బట్ వెరీ హ్యూజ్‌గా ఉందన్నమాట. ఆల్మోస్ట్ chicken లానే ఉంది. కానీ ఒక పెద్ద ఆహ్, కోడి ఉంటే ఎట్లుంటది అట్లుంది చూడ్డానికి. ఈవెన్ మా లవ్వి కూడా చూసి అసలు షాక్ అయింది. ఇంత పెద్ద బర్డ్. అండ్ ఇట్లా లిఫ్ట్ చేస్తుంటే టెన్ కేజీస్ అని చెప్పాను కదా! లైక్ అంటే వేస్టేజ్ ఏమి వెళ్ళలేదు. ఎందుకంటే కట్ చేయలేదు కాబట్టి జస్ట్ స్టమక్ లోపల క్లీన్ చేసి ఇచ్చారు. సో, ఇలా లిఫ్ట్ చేస్తుంటే కూడా ఫుల్ హెవీ ఉంది. Twenty lbs. ఆ ఒక్కొక్క ఆహ్, లెగ్ చూస్తుంటే మాత్రం యాహ్! చాలా డిఫరెంట్‌గా అనిపించింది. అంటే turkey నేను తిన్నాను ఇంతకు ముందుకు లైక్ ఆఫీస్‌లో గాని, బయట రెస్టారెంట్‌కెళ్ళినప్పుడు ట్రై చేశాము. సేమ్ ఆల్మోస్ట్ chicken లానే ఉంటది. మీట్ హార్డ్ ఏమి ఉండదు. కొంచెం హార్డ్ ఉంటది. బట్ ఆల్మోస్ట్ chicken లానే ఉంటదన్నమాట. mutton ఉండడం ఏం లేదు పీసెస్. మెత్తగా వైట్ వైట్ మీటే అన్నమాట. సో, ఇంకా రాగానే మొత్తం దాని మీద కొన్ని ఇంకొంచెం చర్మం మీద ఉండే అన్నమాట. స్కిన్ పైన. సో, అవన్నీ పీకేసి మొత్తం నీట్‌గా అయితే క్లీన్ చేసాము. సో, ఇలా ఉంది ఆహ్, turkey bird. And stomach stomach లోపల మన దగ్గర లివర్ ఉంటది కదా! chicken లివరు అండ్ ఆహ్, ఇత్తుల పొట్టు అంటాం కదా! సో, అది కూడా ఉందన్నమాట. ఇంకా ఫుల్‌గా నీట్‌గా అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాము. అంటే ఇది మేము చేయడం ఫస్ట్ టైం. turkey ఇంతకుముందు తిన్నాం బయట శాండ్‌విచెస్‌లో గానీ ఆహ్, ఇలా కుక్ చేయడం ఫస్ట్ టైం అనమాట. అంతకుముందు ఏం చేసేవాళ్ళమంటే చికెన్ని సేమ్ వీళ్ళు ఆహ్, turkey ని ఎట్లా కుక్ చేస్తారో మేము చికెన్ని ఫుల్ చికెన్ని అట్లా చేసుకునేవాళ్ళం అనమాట. బట్ ఈసారి పక్కా turkey ట్రై చేద్దాం ఎట్లుంటదని చెప్పేసి ట్రై చేస్తున్నాము. ఇది ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ కుక్ చేయాలి. అంటే దీని క్యాలిక్యులేషన్ ఎట్లుంటదంటే ఒక ఎల్‌బీకి ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. సో, మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఎల్‌బీస్ తీసుకున్నాం కదా! సో, ఆహ్, పదిహేను రెంట్ల ముప్పై లైక్ ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అనమాట. త్రీ ప్లస్ అవర్సే టైం పడుతది. అండ్ ముందు రోజే మ్యారినేట్ చేయాలన్నమాట. పక్కా ముందు రోజు మ్యారినేట్ చేయాలి. ఆ మ్యారినేట్ చేస్తే కూడా లైక్ లోపలికి మీరు చూసారు కదా! బర్డే చాలా పెద్దగా ఉంది. సో, లోపలికి ఆ మసాలా అంతా వెళ్ళడం కోసము మేము ఏం చేసామంటే ఆ ఫోర్క్ తీసుకొని లైక్ మొత్తం హోల్స్ కొట్టాము. లేకపోతే సీ ఇక్కడోళ్ళు ఏంటంటే ఆ తెల్లగా మీట్ అలా ఉంటే దాన్ని ఏదన్నా పక్కన సాస్‌లో ఆహ్, తినేస్తారు. బట్ మనకట్లా కష్టం కదా! సో, లోపలికి ఆహ్, మీట్‌కి లోపల మాంసంకి మనకి మసాలా పడితేనే మనకు taste తగులుతది. సో, అందుకోసమే ఫస్ట్ ఫోర్క్‌తో అట్లా హోల్స్ చేసాము. దాని తర్వాత మళ్ళీ స్టిల్ లైక్ మళ్ళీ కరెక్ట్‌గా పడతదో లేదో అని చెప్పేసి మళ్ళీ నైఫ్ తీసుకొని అన్ని ఘాట్లు పెట్టామన్నమాట.
మొత్తం కోడి మొత్తం చుట్టూ. అండ్ నెక్స్ట్ ఇంకా మ్యారినేషన్‌కొచ్చేసరికి ఇక్కడోళ్ళు అసలు జస్ట్ బటర్ రుద్దేసి ఉప్పు లైక్ పెప్పరు అట్లా కొన్ని ఆహ్, యాడ్ చేసి roast చేసేసారన్నమాట. బట్ మనం అలా కాదు. లైక్ మనకంటే పక్కాగా ఆ కారం, ఉప్పు, కారం నోటికి తగలాల్సిందే కదా! గరం మసాలా గాని అవన్నీ. సో, indian style లో రెగ్యులర్‌గా మనము chicken తందూరి chicken చేస్తే ఎట్లా చేస్తామో అట్లనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, garam masala and ginger garlic paste, curd, ఆహ్, పసుపు అండ్ chicken మసాలా, పెరుగు ఇవన్నీ కలిపేసి ఆయిల్ ఇవన్నీ కలిపేసి మంచి ఆహ్, మసాలా పేస్ట్ అయితే ట్రై చేసాము. ఆ మసాలా కలుపుతుంటేనే మసాలా ఫ్లేవర్ అయితే ఫుల్ వస్తుంది. సేమ్ ఆబ్వియస్‌గా మన indian మసాలా అంటేనే తెలిసిందే కదా! So, yeah! ఇట్లా నెక్స్ట్ ఇంకేం చేసామంటే మొత్తం ఆహ్, దాన్ని turkey మొత్తం రుద్దేసాము. ఈసారి చెఫ్ నేను కాదన్నమాట. ఆహ్, మా బ్యాచ్‌లో సీనన్న అని ఉంటాడు. శ్రీని ఆహ్, సీనన్న స్ ఆహ్, స్పెషల్ మ్యారినేషన్ ఇది. సో, అంతా సీనన్ననే చూసుకున్నాడు. సో, ఇదంతా ఇట్లా మ్యారినేట్ చేసిన తర్వాత డెఫినెట్‌గా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ము- అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ముందు రోజు రె- లైక్ thanksgiving ముందు రోజే అందరూ turkey తెచ్చుకొని ఆహ్, మ్యారినేట్ చేసి అయితే పెడతారు. సో, మేము కూడా అలానే ఆహ్, thanksgiving ముందు రోజే తీసుకొనొచ్చి ఆహ్, మ్యారినేట్ చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే స్టఫింగ్ చేశారన్నమాట. లోపల ఆహ్, కోడి లోపల ఇట్లా ఆనియన్స్, ఆహ్, ఆలుగడ్డ, ఇంకా పెప్పర్సు, లైక్ పుదీనా, కొత్తిమీర అలా చాలా పెడతారు వీళ్ళు. ఇంకా కొన్ని నిమ్మకాయలు అట్లా కూడా పెడతారు. సో, మేము ఆహ్, ఎట్లుంటదో తెలియదులే మనం కొంచెం ఆహ్, అంటే ఆహ్, ఉడకబెట్టిన ఆలుగడ్డ తినడం అంత కొంచెం కష్టమే కదా! సర్లే అని చెప్పేసి మేమైతే ఆనియన్స్ అయితే బాగుంటాయని తెలుసు. సో, ఆనియన్స్, ఆలుగడ్డ లైక్ కొంచెం పుదీనా taste కోసం అదంతా లోపల స్టఫ్ చేసాము. ఆహ్, స్టఫ్ చేసి ఇంకా మొత్తం దానికంతా మసాలా అయితే పట్టించి ఆహ్, ఒక బౌల్‌లో ఒక పెద్ద బౌల్‌లో ఆ చికెన్‌ని పెట్టి ఆ బౌల్ మీద మొత్తం అల్యూమినియం ఫాయిల్ కవర్ చేసి ఆహ్, ఫ్రిడ్జ్‌లో పెట్టేసాము. ఒక నెక్స్ట్ డే ఆహ్, నెక్స్ట్ డే ఆఫ్టర్‌నూను లైక్ మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్‌కి అట్లా తీసి బయటకు తీసి ఆహ్, మళ్ళీ ఏం చేసామంటే నిన్న జస్ట్ ఆహ్, మసాలా కలిపాం కదా! దీనికి బటర్ కోటింగ్ చేయాలన్నమాట. ఆహ్, మొత్తం బటర్ అంతా ఆహ్, చుట్టూ మొత్తం కోడి మొత్తానికి కోటింగ్ ఇవ్వాలన్నమాట. అప్పుడే ఆ మాయిశ్చర్ అనేది కంట్రోల్ చేస్తది. లైక్ లోపల డ్రై అవ్వకుండా ఎండి మీట్ అనేది లైక్ మాంసం ఎండిపోకుండా లైక్ జ్యూసీగా ఉంటదన్నమాట. సో, ఇంకా నెక్స్ట్ బటర్ అంతా అప్లై చేసి అండ్ కొన్ని బటర్ క్యూబ్స్ కూడా లైక్ ఇప్పుడు మీరు అవి చూస్తున్నారు కదా! బటర్ క్యూబ్స్ అక్కడక్కడ ఆహ్, లోపల యాడ్ చేసి ఈవెన్ స్టమక్ లోపల కూడా బటర్ క్యూబ్స్ పెట్టాము. పెట్టి కంప్లీట్‌గా ఫాయిల్ చుట్టామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడోళ్ళు ఇట్లా ఫాయిల్ చుట్టి ఏమి చెయ్యరు. డైరెక్ట్ దాన్ని బర్డ్‌ని లోపల ఓవెన్‌లో పెట్టేస్తారు. బట్ మేమెందుకు ఇట్లా చేద్దాం అనుకున్నామంటే సో, లోపలికి కొంచెం బాగా ఉడుకుతది లైక్ మీట్ అని చెప్పేసి కొంచెం బర్డ్ పెద్దగా ఉంది కదా! అందుకని చెప్పేసి అట్లా ట్రై చేస్తున్నాము. సో, ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఓవెన్ని ఆహ్, ప్రీహీట్ చేయాలి. త్రీ ట్వంటీ ఫైవ్ టెంపరేచర్ దగ్గర మేము ఆహ్, ప్రీహీట్ చేసాము ఓవెన్ని.
ఆహ్, చెప్పినా కదా! ఇది very long process, at least three to four hours అనమాట. సో, ప్రీ హీట్ అయిపోయిన తర్వాత ఆ అల్యూమినియం ఫాయిల్‌లో పెట్టిన మొత్తం ఆహ్, turkey మొత్తాన్ని లోపల పెట్టేసాము. పెట్టేసి ఇంక దాన్ని టచ్ చేయలేదనమాట. టచ్ చేయకుండా ఒక టూ అవర్స్ అట్లా let it cook అనమాట. లైక్ దాన్ని అలానే కుక్ కుక్ అవ్వనిచ్చామనమాట. అంటే ఈ two hours first two hours ఏందంటే ఉడకనీకి లైక్ chicken మొత్తం ఆహ్, మీట్ ఉడకడం కోసం అన్నమాట. roast అవ్వడం కోసం కాదు. లైక్ పైన లేయర్ అంతా roast అవ్వడం గురించి కాకుండా లైక్ మొత్తం ఉడకాలి అన్న కాన్సెప్ట్‌తో ఫస్ట్ టూ అవర్స్ అయితే అట్లా పెట్టాము. ఓపెన్ చేసి చూస్తే ముక్కయితే ఉడికింది. లైక్ ఆహ్, ఆహ్, లోపలికి కొంచెం నైఫ్ అట్లా కుచ్చి చూస్తే ఆహ్, ఉడికింది. ముక్కయితే ఉడికింది. బట్ స్టిల్ ఇంకా ఆల్‌మోస్ట్ మేము ఓన్లీ టూ అవర్సే పెట్టాం కదా! ఇంకో eighty percent seventy eighty percent cook అయిందనమాట. సో, ఇంకో వన్ అవర్ మళ్ళీ పెట్టాలి. సో, ఇప్పుడు ఏం చేసామంటే ఆ ఫాయిల్ అంతా తీసేసి మనము ఆ బటర్ పెట్టడం వల్ల ఆ మసాలా అంతా ఆ బటర్‌లో కలిసి కిందంతా ఫామ్ అయింది కదా! సో, దాంతోటి మొ మొత్తం లైక్ దాన్ని గ్రేవీ తీసి మళ్ళీ మొత్తం అప్లై చేసామన్నమాట. chicken మొత్తానికి ఆ గ్రేవీ అంతా పోసి మళ్ళీ లోపల పెట్టేసాము. ఇంకా మధ్య మధ్యలో మళ్ళీ ఆహ్, ఇందాకలానే సేమ్ కింద బటర్‌తో ఫార్మ్ అయిన స్పైసీ సాస్ ఉంది గదా! లైక్ అంటే అదంతా ఫార్మ్ అయితుంది గదా! అది మళ్ళీ మధ్య మధ్యలో ఒక పదిహేను మినిట్స్, ఇరవై మినిట్స్‌కి ఆహ్, తీసి దాని మీద పోస్తా ఉన్నామన్నమాట. సో that ఆ పైన లేయర్ అంతా ఆహ్, ఘీ గాని లైక్ అదంతా పట్టుకొని ఆహ్, బావుంటదని జెప్పేసి. సో, నెక్స్ట్ ఒక నలభై ఐదు మినిట్స్ అట్లనే ఆహ్, కుక్ జేసాము. నలభై ఐదు మినిట్స్ తర్వాత కలర్ రావడం స్టార్ట్ జేసింది. అండ్ ఇంకొక ఆహ్, ఇరవై మినిట్స్ అట్లా పెట్టి overall three and half hours, three and half hours నుంచి నాలుగు అవర్స్ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! లైక్ ఆహ్, మీట్ వచ్చేసిందనమాట. మనం లెగ్ పీసెస్‌ని చూస్తే ఆహ్, మీట్ ఎళ్ళిపోతుంది. That's how like యూజువల్‌గా chicken అయినా సరే మనకు అర్థమైపోతది కదా! సో, మొత్తానికైతే చాలా బాగా కుక్ అయింది. ఎంత బాగా కుక్ అయిందంటే అసలు స్టిక్ అయిపోతుందన్నమాట. ఆహ్, పైన స్కిన్ ఉంటది కదా! ఇది స్కిన్‌లెస్ కాదు. విత్ స్కిన్ కదా! ఆ స్కిన్ అంతా ఊడిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! మస్తు చాలా బాగా కుక్ అయింది. ఆహ్, turkey అయితే అంటే భయమైంది యాక్చువల్‌గా. ఎందుకంటే ఫస్ట్ టైమ్ ట్రై చేస్తున్నాము. అసలు ఎట్లొస్తదని తెలీదు. సో, బట్ ఆహ్, లక్కీగా చాలా బాగా కుక్ అయింది. అండ్ taste కూడా మేము ఆల్రెడీ ఆగకుండా taste చేస్తూనే ఉన్నాము మధ్య మధ్యలో. సో, taste కూడా చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు మీరు చూసిన అంటే మనం చాలా బటర్‌లో మొత్తం ఆ బటర్‌లో ఉడకనిచ్చాం గదా! ఆ ఫ్లేవర్ తెలిసిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మేము ఒక సిక్స్ టు సెవెన్ ఫ్యామిలీస్ అందరం కలిసి లైక్ పాట్‌లక్ లాగా గ్యాదర్ అయ్యి thanksgiving dinner చేసుకున్నాము. అందులో వన్ ఆఫ్ the special దొన్నె బిర్యానీ. ఇంకోసారి తప్పకుండా మేము recipe పెడతాము. మా దాంట్లో ఒక స్పెషలిస్ట్ ఉన్నాడు దొన్నె బిర్యానీకి. అండ్ ఆబ్వియస్ లైక్ కార్తీక మాసం కాబట్టి చాలామంది వెజిటేరియన్స్ ఉన్నారన్నమాట మా దాంట్లో. సో, అందుకనే వెజ్ ఐటెమ్స్ డామినేట్ చేశాయి. మేము జస్ట్ chicken అంటే త్రీ ఐటెమ్స్ ఉన్నాయి. బట్ వెజ్ ఐటెమ్స్ లైక్ ఆహ్, చట్నీ, ఆహ్, కాకరకాయ ఫ్రై, ఆలు ఫ్రై అండ్ మిరపకాయ బజ్జీలు అట్లా ఆహ్, చాలా ఐ సాంబారు అట్లా చాలా ఐటెమ్స్ తీసుకొచ్చారు. సో, turkey లో మెయిన్ ఏంటంటే సీ ఇక్కడోళ్ళు చెస్ట్ ఎక్కువ తింటారు. చెస్ట్ ఎక్కువ తింటారంటే వాళ్ళు అగైన్ చెప్పాను కదా! పక్కన ఏదైనా సాస్‌లో అద్దుకొని తినడం. దీనికి యాక్చువల్‌గా మేము పుదీనా చట్నీ చేసాము. నేను అది వీడియోలో ఇంక్లూడ్ చేయడమే మర్చిపోయినా. ఆహ్, సో, లెగ్స్ ఇందులో లెగ్స్, వింగ్స్, థైస్ అండ్ మెడ ఉంటది కదా! ఇవి మనకు కొంచెం ఫేవరెట్‌గా ఉంటాయన్నమాట. ఎందుకంటే చెస్ట్ పీస్ యూజువల్‌గా chicken లో అయినా సరే చెస్ట్ పీసు కొంచెం లైక్ పిండి పిండిగా ఉంటది కదా! ఇది ఇంకా పెద్ద బర్డ్ కదా! సో, ఆల్మోస్ట్ ఇందులో కూడా అట్లనే ఉంటది. బట్ ఇందులో లెగ్ గాని, థైస్ కానీ, వింగ్స్ గానీ ఆహ్, చాలా బావుంటాయి. సో, ఇంకా మొత్తం ఆహ్, దాన్నైతే మొత్తం కట్ చేసాము.
ఆ?
బటరు అది సూపర్ అసలు.
మస్తుందా?
సూపర్.
ఆ?
యూజువల్‌గా chicken లో అయినా సరే నాకు స్కిన్‌తో వండిన chicken అంటే చాలా ఇష్టం అనమాట. యాక్చువల్‌గా చ మనము చిన్నప్పుడు అట్లే తినేవాళ్ళము. మధ్యలో ఇంకా స్కిన్‌లెస్ చేసేసి ఆహ్, కంప్లీట్ స్కిన్‌లెస్ వచ్చింది గానీ నాకు స్కిన్ చాలా ఇష్టం. ఇక్కడ కూడా ఆ పైన స్కిన్ ఉండే గదా! అది అసలు సూపరు. మంచిగా roast అయింది. బటర్‌లో భలే టేస్టీ ఉండే. ఇంక దాన్నైతే ఆహ్, ది ఏ పార్ట్‌లు ఆ పార్ట్‌లుగా తీసామో. యాక్చువల్‌గా వెజ్ వాళ్ళ దగ్గర కూడా రాలేదు. అంటే కొంచెం ఈ ఫుల్ బర్డ్ అదంతా చూసేసరికి కొంచెం డిఫరెంట్‌గా ఉంటది కదా! రెగ్యులర్‌గా chicken కర్రీ అట్లా చేసుకోవడం కంటే. So, yeah! మొత్తానికి ఇందాక అవి లెగ్స్, ఆహ్, ఇది స్కిన్ ఇందాక చెప్పిన స్కిన్ను, ఇది చెస్ట్ పీస్ యాక్చువల్‌గా. ఆహ్, ఇది కొంచెం కిడ్స్‌కి పెట్టాము. అండ్ ఇవి ఆహ్, వింగ్స్. సో, మొత్తం అంతా కట్ చేసిన తర్వాత కోడి ఇలా అయిపోయింది. యాహ్! అది అండి. మా thanksgiving celebrations ఇలా జరిగాయి. ఆహ్, thank you for watching. ఆహ్, please subscribe to our channel. Take care. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాము.